Kusumahara Kusumahara. ఇప్పుడు నా 17వ టాపిక్లో దృఢభక్తి నిశ్చయంలో మెయిన్గా ఏంటంటే కథాశ్రవణం ఇంపార్టెన్సు, శ్రవణభక్తి ఇంపార్టెన్సు, రూపము ధ్యానానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఎలా ధ్యానం చేయాలో కూడా కొంత చర్చిస్తాను. మొట్టమొదటిగా ఏమిటంటే జపానికి కథాశ్రవణానికి భేదం ఉంది. జపంలో ఒకే మంత్రం అనేకసార్లు చెప్పబడుతుంది. కానీ కథాశ్రవణంలో అనేక భగవద్ లీలలు వింటాము. రోజు కొత్త కొత్త లీలలు వినును ఉత్సాహం ఇస్తాము. అందుకే ఆ కథలు ఏమవుతుందంటే ఆ ప్రభు యొక్క రూపము భావము మనసులో స్ఫురిస్తాయి. అయితే ఏంటంటే సాధకుని సమస్యలు పోగొట్టడానికి సత్సంగాలు జరుగుతాయి. కానీ కథలు లీలలు శ్రోత యొక్క హృదయంలో రసోత్పత్తి చేస్తాయి. భక్తునికి కథ ఇష్టంగా ఉంటుంది. అతని వ్యాఖ్యానాలు, విమర్శలు, సంగీతం ఇష్టం ఉండదు అంతే. అయితే భగవన్నామ స్మరణలు రసానుభూతిని పొందడం భజన. అయితే ఈ భజన జపమాల వల్ల కానీ పారాయణ వల్ల కానీ పూజ వల్లనే కావచ్చు. ఎంత భజన చేస్తే అంత రసానుభూతి కలుగుతుంది. కథాశ్రవణం వల్ల భగవాన్ యందు ప్రేమ అధికమవుతుంది. ప్రేమ ఎక్కువైన కొలిది సేవ ఎక్కువ అవుతుంది. అయితే కథలో గొప్పతనం ఏంటంటే బలవంతంగా మనసుని భగవాన్ వైపు మళ్ళిస్తుంది. ఐహిక విషయాల్లో సంసారిక విషయాల్లో మునిగి ఉండాలంటే భగవద్కథ శ్రవణం నుండి దూరంగా ఉండాలి అంతే మరి. అయితే భక్తిలో ఆనందం పొందాలంటే, నిత్యంద కలగాలంటే కథాశ్రవణం చేయాలి. అందుకే శ్రవణంలో టాప్ ఎవరాయి అంటే పరీక్షిత్ మహారాజు. 7 రోజులు మృత్యు ఉందని తెలిసినప్పటికీ కూడా అతని పురపుణ్య బలం వల్ల లీలాశుకుడు దొరికాడు. శ్రీశుకుడు దొరికాడు. ఉత్తమ శిష్యుడు ఎవరాయి అంటే పరీక్షిత్ మహారాజు. ఉత్తమ గురువు ఎవరంటే శ్రీ యొక్క శుకబ్రహ్మేంద్రుల వారు. కాబట్టి ఆయన చెప్తున్నప్పుడు ఈ శ్రవణంలో సమాధిలోకి వెళ్ళిపోయాడు. నారాయణ గోవింద ముకుంద మాధవ అంటుండగానే సమాధికి వెళ్ళినాడు. ఆ పనికిరాని దేహాన్ని ఆ తక్షకుడు కాటు వేశాడు. చూడండి. కాబట్టి భగవంతుని లీలలను కథామృతమును కేవలం ఒక్కసారి కరణముల ద్వారా త్రాగి, అంటే శ్రవణం ద్వారా ఆస్వాదించి సుఖదుఖాది ద్వంద్వములను నశించగా అనేకులు కథారసాస్వాదన చేసి అప్పటికప్పుడే కుటుంబాన్ని సంసారాన్ని వదిలి తాము పరమహంసులై భిక్షవృత్తితో జీవిస్తూ పిచ్చివారి వలె ఉంటారు. అది చాలామంది చూడండి, నేను ఎప్పుడు వినే కదా, దీనిలో ఏముంది అని విసుగ కలగకుండా కథ నిత్యనూతనంగా ఎన్నిసార్లు విన్నా తనివి తీరకుండా రసప్రదాయిని కావడమే అనురాగం. అనురాగం లేకపోతే దృఢనిశ్చయం కలగదు. అందువల్ల శ్రవణం చేయాలి, ఆ యొక్క లీలను మననం చేయాలి, అదే శ్రద్ధ అనబడుతుంది. నీ మనస్సు ఆ సాధనలు బాగా లెంకబడి లోతుకు వెళ్తుంది. అయితే కొంతమంది చూడండి, ఇష్టం ఉండని వారు స్త్రీలు లేని పురుషుడు ఎల్లప్పుడూ స్త్రీ హావభావాల గురించి వర్ణించడంలో విసుగు చెందుతాడా? చెందడు. దానిలో వారికి ఆనందం కలుగుతుంది. ఆ విధంగానే మరి సాధువులకు భక్తులకు భగవత్కథల యందు విసుగు కలగదు, అది నిత్యనూతంగా ఉంటాయి. కాబట్టి భగవత్కథ హృదయాన్ని పవిత్రంగా ఉంచుతుంది, భగవంతుని ప్రేమ యందు వృద్ధి చేస్తుంది. ఆ రూపం లావణ్యం మనసులో సిద్ధిగా మారిపోద్ది. నిన్ను శ్యామవర్ణంతో అలంకరించుకోదలిస్తే ఆ శ్యామసుందరిని కథాశ్రవణం చేయి. శ్రీకృష్ణ అన్న పేరు వినగానే మనసులో నవనీరత సమానుడైన సుందరుడు తుంటరి మురళి మనోహర రూపం జ్యోతికమవుతుంది. ఇదే దృఢ నిశ్చయ భక్తి లక్షణం. అందుకని హరనాథ్ అంటాడు, కృష్ణ కలంకిణి వర్ణం కావాలంటే ఆ లలిత విశాఖులే నీకు పులుముతారు, అది పులుముకోమని చెప్తాడు. కాబట్టి భగవత్కథ శ్రవణం చేయని వారు పిరికి వాళ్ళు. కలియుగం వారిని ప్రలోభ పెట్టి నష్టపోయేట్లుగా చేస్తుంది. రాగద్వేషాల వలన చిక్కుకున్నారు. చూడండి, జాగ్రత్తగా ఉండండి. శ్రవణం జ్ఞానేంద్రియాల పని, కీర్తనం కర్మేంద్రియాల పని, స్మరణం అంతఃకరణం యొక్క పని. అన్నిట్లో శ్రవణం ప్రథమంగా ఉండాలి. అందుకే నవవిధ భక్తులు శ్రవణం ప్రధానం. కొంతమంది వినరు, అయ్యి ఫస్ట్ స్టెప్పే పోయింది, శ్రవణమే లేకపోతే ఇంకేముందండి, మన ఇది చేస్తా జరుగుతాయి. కాబట్టి చూడండి అంటారు, ఓ శ్యామసుందర, నీ కథ అమృతం, భవతాపాలతో పీడింపబడే జీవులకు జీవదానం చేస్తుందయ్యా. గొప్ప గొప్ప మహానుభావులు గానం చేస్తారు. దీంతో సర్వపాపను హరింపజేస్తుంది. వినుటయ్యే మంగళకరం, సౌభాగ్యప్రదం. నీ కథామృతాన్ని పఠించి వినిపించేవారే గొప్ప దాతలు. అందుకే చూడండి, భగవాన్ వియోగము దుఃఖము మారుతి భరించగలడు, కానీ భగవద్గీత వినడానికి లభించకపోతే భరించలేడు. అందుకే రామకథ శ్రవణం జరిగే చోట ఆయన నివాసం ఉంటాడట. అందుకని శ్రీకృష్ణుడు గోవులను మేపుటకు వనమునకు వెళ్ళినప్పుడు అతన్ని ప్రేమించిన గోపికలు ఆర్ద్ర హృదయంతో, తడిసిన హృదయంతో అతని లీలలు రూపాన్ని స్మరిస్తూ గానం చేస్తూ దుఃఖంతో రోజంతా గడిపేవారట. అదే వియోగంలో మాధుర్యం. అలాగే చూడండి, మధుమతి అనే వీణను కరకమలములలో ధరించి నాగర శిరోమణైన శ్యామసుందరిని భావలీలను పాడుతూ కన్నీళ్లు కారుస్తూ దినమును యుగముగా గడుపుతున్న శ్రీ రాధాదేవి నా మనస్సులో విరాజమానురాలై ఉండునుగాక. ఇది మంచిదండి. ఈ రూపము బాగా నిలిచిందనుకోండి, మనకు ఒకటి ఏమిటంటే అడ్వాంటేజ్, ఈ రూపధారణ వల్ల మనలో ఉన్న విజువలేషన్స్, ఎమోషన్స్ అన్నీ కూడా పలచబడి పాడైపోతాయి. అంత ప్రతి ఆలోచన రూపం ఉంటుంది, మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఒకరిని కొట్టాలి అన్నప్పుడు ఎలా కొట్టాలో ఎలా చేయాలని మరి అన్నీ నిండి ఉంటాయి కదా. అలాగే తక్కువగా తినాలి ఒక స్టార్ హోటల్లో అన్నప్పుడు ఎలా టేబుల్ మీద కూర్చోవాలి, ఎలా ఎంజాయ్ చేయాలని ఉందా లేదా లోపల రూపం, ప్రతి ఆలోచన రూపం ఉంటుంది. కాబట్టి మనం భక్తిలో ముఖ్యంగా ప్రధానమైనన్నీ కూడా ఉంటే ఇవన్నీ కూడా అవసరం అవసరం అవసరము అని మరి కృపాల్ మహారాజు కూడా చెప్పారు.
Kusumahara చూడండి, 4-1లో లెటర్ 81లో చెప్తున్నాడు. నాయన, నామము మంత్రము రెండు ఒకటే గ్రహించి దేని ఏడని హృదయం ఆకర్షించబడుతుంది దానిని స్మరించవయ్యా, దానివలన సుఖం లభిస్తుంది. అయితే మంత్రాన్ని జపించే సమయంలో సామ్రాయి రూపం నీ మనసులోకి వస్తే మంచిది, రాకపోయిందా ముంచిపోయిందేం లేదు. నామం చేస్తున్న కొలది అతని సౌందర్యం అన్ని చోట్ల కనుక్కుంటావు. చెట్టులో ఆయనే చూస్తావు, ఒక పుట్టలో ఆయన్నే చూస్తావు, ఒక రాయిలో ఆయన్నే చూస్తావు. కాబట్టి ముందర రూపం మనసులోకి వస్తే చాలా మంచిదని ఇక్కడ చెప్తూ ఉన్నాడు హరనాథ్. అంతేకాదు, ఇంకా ఏం చెప్తున్నాడంటే 4:14లో ప్రభువుకి ఎన్నెన్నో రూపాలు ఉన్నాయట. వాటిలో కృష్ణ రూపాన్ని మించి పూర్ణతమమైంది ఏదీ లేదు. సముద్రాన్ని విడిచిపెట్టి నీతి కోసం ఎందుకు వెతుకులాడతావు? ఆ రూపమే నీ ధ్యానమునకు లక్ష్యమై ఉండాలి. ఆ మధురనామమే నీ జపమాల అయి ఉండాలి. శక్తి చూడండి, ఇంకా ముందుకెళ్ళి ఏం చెప్తారు చూడండి. శక్తి మంత్రమైన శివమంత్రమైన వాటన్నిటి రూపము కృష్ణుడే అయితేనే మనోహరంగా ఉంటుంది. చూడండి, నువ్వు ఏ మంత్రం చేసినా కృష్ణుడి రూపాన్ని పెట్టుకోమన్నాడు. ఎంత ముందుకు వెళ్ళాడు. దేవతా రూపాలు అన్నింటిలోనూ గమనించి చూస్తుంటే కృష్ణ రూపమే ఉత్తమమైందని గ్రహించగలుగుతావు. ఎందుకంటే ఆయన చేయవలసిన పని ఏమీ లేదట. కేవలం బాలీసుకు వీపు అంచుకుని కూర్చుండటమే పనిగా కలవాని గృహ యజమాని గ్రహిస్తాం. ఇక మిగిలిన అన్ని రూపాలకి ఏదో ఒక ప్రత్యేకమైన నిర్దిష్టమైన కార్యక్రమం ఉంది, ఆయుధాలు ఉన్నాయి. కానీ బట్ హరనాథ్ చెప్పేటువంటి కృష్ణుడికి, బాలకృష్ణుడు ఆయన మాత్రం కేవలం ఒక వంశీ మురళి తప్ప ఏముండదు. దాన్ని బట్టి కృష్ణుడే సర్వమయకర్తని గ్రహిస్తావు. అదే చెప్తుంది ఆ బాబా, ఈ రేఖామాత్ర చిత్రం స్కెల్టన్ నేను ఆధారం చేసుకొని ఆ మనోహర మూర్తిని రూపొందించుకుని చూడు, నేను చెప్పిన మాటలని సత్యమని గ్రహిస్తావు అంటున్నాడు. ఆయన స్కెల్టన్ ఇచ్చాడంటే మనం దానికి కండలు, మాంసం, రక్తం పేరిస్తే అదొక రూపం అయిపోతుంది. అందుకని ఒక రూపధ్యానాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ధ్యానం చేయండి. ఎలాగా ఆ కుసుమహరనాథుడు మీ ముందు నిలబడి ఉన్నాడని సిగ్నచక్షులు చూడండి, అరమోడుపు కన్నులు చూడండి, ఆ రూపాన్ని మీ మనసులో నిలుపుకోండి. నామము రూపము భావము ఏకమవ్వాలండి. నవ్వుతూ ఉన్నాడు, మీ వైపే చూస్తున్నాడు. తిరిగి అలాగే ధ్యానం చేయండి. మీ ఆలింగనం కోసం, మీకు సుఖ దుఃఖాలు నివారించడం కోసం చేతులు ఎత్తుతున్నాడు. మళ్ళీ ధ్యానం చేయండి. అతను ఏదో చెప్తున్నాడు, వినపడటం లేదా? ఆ చెవులు మన ప్రాకృతం కదా, అప్రాకృతానికి వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళండి, మంచిది. ఇప్పుడు రోధిస్తూ రోధిస్తూ ఆర్తితో నా ప్రభు హరనాథా ఒక శక్తిని ప్రసాదించవయ్యా అని కోరండి. దాంతో ఆయన మీకు ఒక శక్తిని మెల్లగా పంపిస్తూ ఉంటాడు. మళ్ళీ తిరిగి ధ్యానం చేయి.
ఆ శ్యామసుందరుడు నిన్ను ఈ శరీరం నుండి వేరు చేసి దివ్య శరీరం ప్రసాదిస్తాడు. భావ శరీరం అంటారు. తనను గోలోకం తీసుకెళ్తున్నాడని అనుకోవాలి. ఎందుకంటే త్యాగపాఠమును నేర్పి ఆ దివ్యధామాన్ని తీసుకువెళ్తాడు మన్ని. ఇప్పుడు దర్శించండి గోలోకాన్ని. వెళ్ళారు మీరు అక్కడ. అంతా స్వయంగా కృష్ణుడిగా మారిపోయాడు హరనాథ్. అంతా జడముగా చేతనముగా స్వయంగా శ్యామసుందరుడే మారాడు. ఆ దివ్య సుగంధమును ఆఘ్రాణించండి, చూడండి. ఇప్పుడు చూడండి, మీకు ఆ శ్యామసుందరి పరిచారికులు మీ స్వాగతం కొరకు వచ్చారు. మిమ్ములను తమ మండలిలోనికి సఖేలుగా లాక్కుని పోతున్నారు. వాళ్ళు అంటున్నారు, నీవు మా మండలి వాడివయ్యా, ఇప్పుడు నీవు కూడా ఏదైనా మాట్లాడు, నీవు ఇప్పుడు దివ్యానుభూతిలో ఉన్నావు, ఏం మాట్లాడతావు? మంచిది, ఆనంద వెలుకలో నిమగ్నుడు నృత్యం చేయవయ్యా. కళ్ళు తెరిచి అంటే భావచక్షులు తెరిచి ధ్యానం చేయి. నీ ముందు ఏదో స్థానంలో నిలబడి ఉన్న ఆ టక్కర్ కృష్ణుడు హరనాథుడిగా మారిపోయాడు. ఇప్పుడు అక్కడి నుండి ఇంకో చోటుకు వస్తున్నాడు, తిరిగి నీ వైపే చూస్తున్నాడు. ఇట్లా ప్రతి క్షణము కూడా మనసుతో ఆ భావాన్ని, రూపాన్ని, లీలలన్నీ నింపండి, ఖాళీగా ఉండనివ్వద్దు. ఇలా కొన్ని రోజులు సాధన చేస్తే మీకే తెలుస్తుంది మీరు ఎక్కడ ఉన్నారు. ఈ రూపం వల్ల మీకున్న సాంసారిక చెత్త రూపములన్నీ కూడా పోతాయి. How to eradicate emotions, visualizations of your samsara. ఈ విధంగా భావన చేయాలి, భావన చేయాలి. kusumahara kusumahara. అయితే ఒక్కటి మాత్రం వాస్తవం, ధ్యానం మోక్షం కాదు. మోక్షం ఇచ్చేది చింతనే. కానీ ధ్యానం చేయగా చేయగా చింతనగా మారాల. ఇప్పుడు జపో దుర్లభ తపో దుర్లభ అన్నాడు. మరి జపానికి అందడు అన్నారు. మరి జపం మానేయండి. జపం చేస్తాం లేదు, జపం ఎలా వెళ్ళిపోవాలి? స్మరణగా మారిపోవాలి. అది అట్లాగే ముందర కళ్ళు మూసుకొని ఈ విధంగా ప్రాక్టీస్ చేయగా చేయగా చింతనలోకి వెళ్ళిపోతావు. కనుక హర్నాథ్ ఏమంటున్నారంటే 4లో 1లో లేక 81లో బాగా చెప్పారు, అద్భుతంగా చెప్తున్నారు, వినండి. kusumahara kusumahara కుస్. ప్రభువారు 3లో 2లో లెటర్ 114 కూడా ఏం రాస్తున్నారంటే, మనస్సు ఎటువైపుకు పోయినా పోని, మనస్సును కుదుటపరచుకోవటం కోసమే, స్థిరపరచడం కోసమే నామము అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఈ ధ్యానము, తపము, సాధన, భజన వీటన్నింటి లక్ష్యము మనసును అదుపులో ఉంచుకోవడమే అంటున్నాడు. మొదట్లో గుర్రం అటు ఇటు పోతుంది, దాని మీద ఉన్న రౌతు నొసలు చిట్టించడు. ఎందుకంటే టెట్ ఫార్ములా పెడతారు దాన్ని, అది కింద పడేస్తుంది. అది అలవాటే కదా, కింద పడేసిందంటే మనకి అది అలవాటే, దానికేం బాధపడ్డు. కేవలం కళ్ళెమును చేజారిపోకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఇదే విధంగా నామం చేయటం మొదలుపెట్టినప్పుడు మనసు కూడా గుర్రంలాగా మాదిరిగానే నానా దిక్కులు పోతుందయ్యా, దాన్ని ఏం పట్టించోబాక అంటే దాని ప్రకారం వెళ్ళొద్దని, సాక్షిగా ఉండేది పోతే పోయింది, నీకేమి, తిరిగి నీ దగ్గరికి వస్తుంది, నీ మనసే కదా. కేవలం జోరుగా నామాన్ని చేస్తూ ఉండు, కుసుమార కుసుమార, గ్యాప్ ఇవ్వద్దు, తైలధారగా అనవరతము చేయాలట.
ఈ మధ్యలో చెత్త చెత్రాలు టీవీలు ముచ్చట వినకూడదు. ఇదే దీక్షగా చేయాలా, దక్షతగా ఉండాలా. ఆ దక్షత నీకు దీక్షనిస్తుంది, దీక్షత దక్షతగా మారుతుంది. కాబట్టి కొద్ది రోజుల్లో మనస్సు వాక్కు అన్నీ కూడా నీ ఆధీనంలో వచ్చినట్లుగా గమనిస్తావు. ఇది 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 ఇది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఒక ప్రభు చెప్పిన వాక్యంగా శ్రద్ధగా నీ కోసం వచ్చాడు ఆయన దివ్య ధామం నుండి అనే భావాన్ని మనసులో పదిలపరుచుకొని ఈ వాక్కులన్నీ కూడా హృదయంలో రక్షాక్షరాలుగా రాసేయండి. కుసుమహర కుసుమహర, తప్పులుంటే మన్నించండి. ఆ భావావేశం ఏదో వచ్చింది, మీతో పంచుకుంటున్నాను. ఇది నాకే నేను చెప్పుకుంటున్నాను, మీకు చెప్పడానికి నేను ఎంత మాత్రమండి. కుసుమహర కుసుమహర, మీ యొక్క పాదాభివందనములు, మీ యొక్క ధ్యానానికి వినడానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఆ ప్రభు నాకు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తి మీకు కూడా కలుగుగాక. కుసుమహర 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 కుసుమహర.